All welcome back to my channel. ఇవాళ వచ్చేటప్పటికి మేము కోరుకొండకు అయితే వెళ్తున్నాం అనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
టూ వే రోడ్ అయితే వేస్తున్నారనమాట. రోడ్స్ ఇంకా ఫుల్గా కంప్లీట్ అవ్వలేదు. టూ వే రోడ్స్ చాలా ఇబ్బంది పడ్డాం మేమైతే. అండ్ మేమైతే రాజానగరం దగ్గర ఎస్పీ ఫ్యామిలీ రెస్టారెంట్ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఆగైతే మేము లంచ్ అయితే చేస్తాము. అండ్ ఇదైతే మెనూ అనమాట. అండ్ లోపల వ్యూ అయితే కూడా మీకు నేను చూపిస్తున్నాను అనమాట. నేనైతే వెజ్ బిర్యానీ చెప్పుకున్నాను. మా హస్బెండ్ వచ్చేటప్పటికి చికెన్ దమ్ బిర్యానీ అయితే చెప్పుకున్నారు. మేము రాజమండ్రి హైవే అయితే ఎక్కేసాం అనమాట. అండ్ ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఎంతో దూరం ఉంటుంది హైవే నుంచి. తర్వాత మనం హైవే తర్వాత 1 కిలోమీటర్ తర్వాత మనకి రైట్ సైడ్ అయితే తీసుకోవాలి కోరుకొండకి. అండ్ లోపల నుంచి అయితే వెళ్ళాలన్నమాట కోరుకొండ అంతా. అండ్ ఇక్కడ 13 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనకి కోరుకొండ వెళ్ళేటప్పుడు నేచర్ అయితే మనకు చుట్టూరా అయితే చాలా బాగుంటుంది. రోడ్స్ అవన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. పొలాలు అవన్నీ కూడా చుట్టూరా ఉంటాయి. ఇటు పొలాలు ఉండి మధ్యలోంచి మనం వెళ్తుంటే ఇలాగా చెట్లు చుట్టూరా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు అనమాట. మేము కోరుకొండ వెళ్ళేటప్పుడు నేచర్ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. అండ్ మేమైతే మా హస్బెండ్ వాళ్ళ కజిన్ సిస్టర్ ఇంటికి అయితే వచ్చాం అనమాట. వాళ్ళ ఇల్లు అయితే మనకి 5 హౌసెస్ ఎన్నో ఉన్నాయన్నమాట. ఇలాగ ఇల్లులు పక్క పక్కనే ఉన్నాయి. అండ్ పల్లెటూరు కదా, చాలా బాగుంది. 3 గదులు ఇల్లు అనమాట. ఇల్లు తీయడం నేను మర్చిపోయాను అనమాట. చుట్టూరా అయితే తీసాను. నా చిన్నప్పుడు ఇలాంటి ఇంట్లోనే ఉండేవాళ్ళం. నా చిన్నప్పుడు రోజులు అయితే గుర్తొచ్చాయి నాకు. మా వదిన వాళ్ళ ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. నాకైతే నా చిన్నప్పుడు రోజులు అయితే గుర్తొచ్చాయి. మేము ఇలాంటి ఇంట్లోనే ఉండేవాళ్ళం అనమాట. అండ్ మాకు కూడా ఇలాగా చుట్టూరా మొక్కలు అవన్నీ ఉండేవి. అండ్ ఇక్కడ సత్యనారాయణ స్వామిని ఊరేగిస్తున్నారంట. అదైతే వీడియో అయితే తీసాను అనమాట వెళ్తుంటే. అండ్ నేను కూడా దండం పెట్టుకున్నాను. అండ్ నైట్ మేము ఫ్రెష్ అయిపోయి ఇక్కడ షష్ఠికి 5 డేస్ అవుతే షష్ఠి తర్వాత 5 డేస్ జాతరతో జరుగుతుంది. మేము వెళ్ళినప్పుడు లాస్ట్ డే అనమాట. అంటే పిల్లలతో అయితే వెళ్ళాము. అండ్ మా వదిన వాళ్ళ పిల్లలు ఇద్దరు పిల్లలు అనమాట నా పక్కన అండ్ ఉంది కదా, అండ్ బాబు అనమాట, ఇద్దరు అనమాట మా వదినకి. అండ్ మేమైతే జాతరకు అయితే పిల్లలతో పాటు వచ్చాము సరదాగా. అండ్ జాతర మీరు కూడా చూస్తారు, పల్లెటూరు జాతర ఎలా ఉంటుందో అవంతా కూడా. ఇక్కడ స్వీట్స్ మళ్ళీ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అవన్నీ దొరుకుతాయి. పల్లెటూరు అంటే మీకు తెలిసిందే కదా, పల్లెటూరులో ఫేమస్ ఏంటి జీడులు, మళ్ళీ ఖర్జూరం అవన్నీ ఉంటాయి కదా. నేను వీడియోలో అయితే తీసాను. జీడులు అయితే ఫ్రెష్గా చేస్తున్నారు. మేమైతే తీసుకోలేదు, జస్ట్ అలా మీకు నేను జాతర అయితే చూపించాను పల్లెటూరులో కోరుకొండలో ఎలా ఉంటుందని. ఇక్కడ కట్ చేస్తున్నారు చూసారా, కట్ చేసి అయితే పెట్టారు. మనకి అన్ని రకాల పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ చూస్తున్నారా? ఇక్కడ జీడి చేస్తున్నారు ఆయన, చూస్తున్నారా? ఫ్రెష్గా చేస్తున్నారనమాట. అదైతే నేను వీడియో తీశాను. మేమైతే ఏం తీసుకోలేదు. అండ్ మేము ఇక్కడ బొమ్మలు అవన్నీ, పిల్లలు ఆడుకునేవి, వంట సామాన్లు అన్నీ కూడా, ఇంకా జాతర అంటే అన్నీ ఉంటాయి కదా, అలా అయితే వీడియో తీశాను. చూడండి, కంటిన్యూ అవుతుంది వీడియో అయితే.
ఈ జాతర అంతా చూసేసిన తర్వాత మేము తర్వాత అయితే సుబ్రహ్మణ్యేశ్వరుడు గుడికి వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాం. అక్కడ వీడియో అలో లేదు.
అండ్ ఇక్కడ జాతర దగ్గరలో అయితే ఎగ్జిబిషన్ కూడా పెట్టారంట. పిల్లలు అయితే ఎగ్జిబిషన్కి వెళ్దాం అత్త అన్నారని ఇంకా ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము. అన్ని స్టాల్స్ అన్నీ తీసేశారంట, చెప్తున్నారనమాట వాళ్ళు. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కేవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా మీకు నేను చూపించాను. అండ్ పిల్లలు అయితే కొలంబస్ అయితే ఎక్కారు. నన్ను కూడా ఎక్కమన్నారు, నేను ఎక్కనను, నాకు చాలా భయం అనమాట. అండ్ పిల్లల్ని ముగ్గురిని అయితే మేము కొలంబస్ ఎక్కించామన్నమాట. బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు. ఎగ్జిబిషన్ అవన్నీ చూసేసిన తర్వాత మేము ఇంటికి అయితే ఇంకా వెళ్ళిపోయాము. దీంతో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe my channel.